ఎవరికైతే ఆ క్వాలిఫికేషన్ బట్టి అర్హత ఉంటుందో వాళ్ళకి లోన్లు ఇవ్వటానికి ఇక్కడ బ్యాంక్ మేనేజర్స్ అందరూ వచ్చారు. కాబట్టి కాస్త ఇవ్వటానికనే వాళ్ళు వస్తే వాళ్ళని పైకి రావడానికి ప్రతి ఒక్కరికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చే ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే దీనికి కావాల్సింది ఏంటి? మీ ఆల్రెడీ ఎల్డిఎం వచ్చారు, లీడ్ బ్యాంక్ మేనేజర్, ఇతర బ్యాంకుల నుంచి కూడా మేనేజర్స్ వచ్చారు. వాళ్ళు ఓకే అంటేనే, కాబట్టి వాళ్ళు చెప్పిన విషయాలు జాగ్రత్తగా విని నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమానికి ముఖ్యంగా ఇండియాలో అన్నీ ఉన్నాయండి. మెన్ ఉన్నారు, మిషనరీ ఉంది, మెటీరియల్ ఉంది. ఇలా ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ చేస్తే తప్పని మనం విన్నట్టయితే తప్పకుండా అవగాహన కల్పించుకొని మనకు కావాల్సిన బిజినెస్ ని మనం ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ముందుగా ఎల్డిఎం గారు మాట్లాడతారు.
ఫెలో బ్యాంకర్స్, ఇక్కడికి విచ్చేసిన బీసీ చేసుకుంటున్న బీసీ కార్పొరేషన్, కాపు కార్పొరేషన్, మిగిలిన కార్పొరేషన్ల బెనిఫిషరీస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారం. Welcome to this meeting. ఈ స్కీమ్ ద్వారా గవర్నమెంట్ సుమారు నాలుగు కోట్ల రూపాయలు లోన్ల రూపంలో విశాఖపట్నం జిల్లాకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. దీనిలో రెండు వేల మూడు వందల పదమూడు మంది బెనిఫిషరీస్కి ఈ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అయితే ఈ లోన్లో fifty percent bank subs bank loan, మిగిలింది ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. బాగుంది కదా స్కీమ్. సో మీ అందరికీ లోన్ రావాలని కోరుకుంటున్నాం. అయితే దీనిలో చాలా క్రైటీరియాస్ ఉంటాయి. అప్లికెంట్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మా మిగతా బ్యాంకుల నుంచి వచ్చిన branch managers applicants applications scrutiny చేసి ఎవరైతే ఫీజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరికీ లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. యూనిట్ కాస్ట్ రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా యూనిట్ కాస్ట్ ఉంటుంది. ఇందులో రెండు లక్షల లోన్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ. అట్లాగే రెండు నుంచి మూడు లక్షలు అయితే one point two five lakhs subsidy, three lakhs to five lakhs అయితే టూ ల్యాక్స్ సబ్సిడీ. కార్పొరేషన్ ద్వారా అయితే రెండు లక్షలకి లక్ష రూపాయలు సబ్సిడీ.
మూడు లక్షల యూనిట్ కాస్ట్ అయితే లక్షన్నర సబ్సిడీ, అట్లాగే ఐదు లక్షల యూనిట్ కాస్ట్కి రెండున్నర లక్షల సబ్సిడీ. ఇంకా బీసీ కార్పొరేషన్ ద్వారా జనరిక్ మందుల షాపుల వారికి కూడా ఫైనాన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి max unit cost maximum eight lakhs, ఇందులో ఫోర్ ల్యాక్స్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని లోన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ఆర్థిక ఆర్థిక పరిస్థితిని, మీ యొక్క లైఫ్ని ఒక చేంజ్ అవుతుంది. ఈ బ్యాంక్ లోన్ ద్వారా మీ ఆర్థికంగా కొంచెం ఉన్నత పరిస్థితిలోకి వెళ్ళడానికి అవకాశం జరుగుతుంది. ఎవరు కూడా కూడా లోన్లని మిస్యూటిలైజ్ చేయకుండా ఇచ్చిన లోన్లని జాగ్రత్తగా, ఆ ఫెసిలిటీస్ని జాగ్రత్తగా వాడుకొని బ్యాంకుల నుంచి మళ్ళీ మళ్ళీ లోన్లు తీసుకునే విధంగా మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. అయితే అప్లికేషన్ పెట్టడంతో సరిపోదు. అప్లికేషన్ పెట్టిన తర్వాత బ్యాంకు స్క్రూటినీకి వెళ్ళినప్పుడు ఫస్ట్ సిబిల్ వెరిఫై చేస్తారు. సిబిల్ ఎవరికైతే ఆరు వందల యాభై మార్కుల పైన వస్తాయో వారికి లోన్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఓకే, హోప్ I hope అందరికీ కూడా ఆరు వందల యాభై కంటే ఎక్కువ రావాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసరికి లీడ్ బ్యాంక్ మేనేజర్ గారికి, మరి నాతో పాటు స్టేట్ డైరెక్టర్స్ ఉన్న రాష్ట్ర గౌరవ welfare development corporation director Malla Ravi గారు రవికుమార్ గారికి, మరియు రాష్ట్ర Kalinga welfare and development corporation director Varaprasad గారికి, రాష్ట్ర Nayi Brahmana welfare director welfare corp director Shri Kota Naresh గారికి, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ అయిన శ్రీ ఈదరపాక సుజాత గారికి, వార్డు అధ్యక్షులకు, బీజేపీ వార్డు అధ్యక్షులకి పేరు పేరు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో జోన్ ఫైవ్లోని నలభై రెండు నుంచి సుమారుగా యాభై ఐదు వార్డు వరకు బీసీ కార్పొరేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది, ప్రతి ఒక్క వార్డులో కూడా ఒక స్టాల్ పెట్టారు. సిఓ, జీవీఎం స్టాఫ్ సిఓస్ ఉన్నారు. మీరు ఏదైతే అప్లై చేసి యూనిట్కి అప్లై చేసుకున్నారో మీ యొక్క అప్లై బ్యాంకర్స్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎవరు ఎటువంటి ఆందోళన పడక్కర్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా స్క్రూటినీ చేసి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్క అప్లికేషన్ తీసుకుంటారు వార్డు వార్డు సిఓస్ కూడా. అయితే ఇందులోనే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో సుమారుగా తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు విశాఖపట్నానికి సుమారుగా యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వడం, సుమారు ప్రతి ఒక్క అంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక బీసీ మటుకు చాలా అప్లికేషన్స్ కూడా వచ్చాయి. కాబట్టి మాకు బ్యాంక్ వారు చిన్న రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే సీరియస్ గా తీసుకోకుండా వీలైనంత మటుకు వాళ్ళకి వాళ్ళకి ఉపాధి యూనిట్ ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం సార్. అది అలాగే నాతో పాటు ఉన్న
కనుక వారికి మీ అందరి తరఫున గట్టిగా అభినందనలు తెలపాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మన భరత్ గారు కూడా చాలా బ్యాక్ పుషప్ ఇచ్చి చాలా రుణాలు ఇవ్వాలని బ్యాంకులు కూడా మాట్లాడడం జరిగింది. బ్యాంకుల వారు కూడా సహకరిస్తారని కోరుతూ ఈ కార్యక్రమానికి నన్ను కూడా దీనిగా పిలిచిన ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి వేదికను అలంకరించిన మరి మన జెర్సీ గారికి, అలాగే ఏపీడీ మేడం గారికి, బ్యాంక్ వారికి, నాతోటి డైరెక్టర్లకి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక మంచి అవకాశం. గత గవర్నమెంట్లోని మనమైతే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మనకు వస్తున్న లోన్లు కూడా అన్నీ ఆపివేసి చాలా ఇబ్బంది పెట్టిన గవర్నమెంట్. ఇప్పుడు మనం చూసుకుంటే నిజంగా ఒక సామాన్యుడి బతికే ఉపాధిని ఆలోచించి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, మొత్తం కూటమి ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా స్వయం ఉపాధిగా ముందుకు రావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి ఆగిపోయిన లోన్స్ అన్నీ కూడా కార్పొరేషన్లు తెరిచి ఒక మంచి అవకాశం నిరుపేదకి కల్పించిన ఘనత మరి కూటమి ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
నాయకులు పరమేశ్వర్ గారు కూడా మాట్లాడాల్సి కోరుతున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదములు. ఈరోజు ఈ బీసీ కార్పొరేషన్ లోనికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారంటే మా కూటమి ప్రభుత్వం మీద మీకున్న నమ్మకం అనేది తెలుస్తుంది. పెట్టుకున్న ప్రతి ఒక్కరి లోను కూడా చేసే విధంగా బ్యాంకర్స్ కానీ, బ్యాంకర్స్తో పాటు అధికారులు కానీ, సచివాలయ అధికారులు కానీ, అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు నాయకులు కూడా కృషి చేస్తారని, అలాగే ఇక ముఖ్యంగా ఏంటంటే అందరూ కూడా దృఢంగా నమ్మి ప్రతి
నాయకులు నాగరాజు గారు మాట్లాడాల్సి కోరుతున్నాను.
ఈరోజు నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు వార్డుల మండల అధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ ఇంతటి బృహత్పన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన పెద్దలు గౌరవనీయులు మన జడ్సీ గారు రామ్ గారికి, అలాగే మన ఏపీడీ మేడం గారు పుణ్యవతి గారికి, మన బ్యాంకర్స్ అందరికీ, అలాగే ఇక్కడ పైన ఉన్నటువంటి డయాస్ మీద ఉన్నటువంటి కూటమి నాయకులకు, వార్డు అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన స్టేట్ స్టేట్ గవర్నమెంట్ అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు రాష్ట్ర ఉపాధ్యక్షులు, assembly floor leader Shri P Vishnukumar Raju గారు ప్రోద్బలంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బీసీ కార్పొరేషన్ లోన్లు, అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కూడా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా వ్యాపారం చేసుకొని పైకి రావాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కొత్తగా ఈ బీసీ కార్పొరేషన్ లోన్లు పెట్టడం జరిగింది. కావున మీరందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళకి, ఇందాక బ్యాంక్ మేనేజర్ గారు చెప్పారు సిక్స్టీ పర్సెంట్ ఉండాలని, అలాగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లోన్లు ఇవ్వడానికి బ్యాంకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు అదే లోన్ తీసుకున్న తర్వాత కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకొని బీసీ కార్పొరేషన్ విధంగా క్లోజ్ అయిపోయిన తర్వాత కూడా మీ ఎందుకంటే ఈరోజు ఐదు లక్షలు కూడా లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత మీకు బ్యాంక్ వాళ్ళు పిలిచి మీకు మరలా లోన్ ఇస్తాను అనే విధంగా మీరు చేయించుకుంటే మీ అందరూ కూడా చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం కూడా చేసుకోవడానికి మీ వీలుగా ఉంటుందని కోరుకుంటూ ఈ తెలియ సెలవు తీసుకుంటున్నాం.
ఈ బీసీ కార్పొరేషన్ లోన్స్ పడ్డాయి, అందరూ వినియోగించుకొని చేస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.
గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన స్టేట్ డైరెక్టర్స్కి, అలాగే జిల్లా డైరెక్టర్స్కి, అలాగే కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈ లోన్లకి అప్లై చేసుకున్న అందరికీ కూడా నా ఆల్ the best అమ్మా. ఎవ ఒకప్పుడు మీరు చాలామంది కూడా లోన్స్ తీసుకునేవాళ్ళు. ఎక్కడ బయట ఫైనాన్స్లు ఇచ్చే వాళ్ళ దగ్గర పది రూపాయలు వడ్డీతో తీసుకునేవాళ్ళు, చాలా అప్పులు అయిపోయేవాళ్ళు. పదివేలు లోన్ ఇచ్చాడు అంటే వెయ్యి రూపాయలు ముందే కట్ చేసుకొని తొమ్మిది వేల రూపాయలు మీ చేతిలో పెట్టేవాళ్ళ లేదా చెప్పండి అందరూ? ఫైనాన్స్ వాళ్ళు అందరూ కూడా ఆ విధంగా చేసేవాళ్ళు. కానీ మన గౌరవ పిఎం మోడీ గారు మీ అందరి కోసం పిఎం స్వానిధి అని చెప్పి మీ అందరికీ లోన్లని ఇవ్వడం కల్పించారు. అందరూ కూడా పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు కరెక్ట్గా ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా లోన్లు తీసుకొని దాంట్లో వాళ్ళ పిల్లలకు కూడా మనము స్కాలర్షిప్ ఇస్తున్నాం. వాళ్ళకి కుటుంబానికి సోషల్ ఎకనామిక్ ద్వారాగా వాళ్ళందరికీ కూడా మనము ఏవైతే ఎల్ఐసిస్ అవి ఉంటాయో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, కరెక్ట్గా రీపేమెంట్ చేసుకోండి. మనకి ఏం అవసరమో అవే కొనుక్కోండి. మీ పిల్లలు మీ ఆధార్ కార్డులు పట్టుకెళ్ళి అవి ఇవి కొనేస్తున్నారు, అది మీకే నష్టం జరుగుతుంది. అందరూ ఈ విషయాన్ని గమనించి తెలుసుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you. అందరూ సైలెంట్గా ఉండాలి. బీసీ కార్పొరేషన్ కోసం మనము చెప్పుకుందాం. ఏంటంటే ఆన్లైన్ ఓపెన్ అయ్యింది, అందరూ కూడా అప్లై ఇది ఏ విధంగా అయితే వస్తుందో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గతంలో మనకి టూ థౌజండ్ నైన్టీన్లో ఈ లోన్స్ అనేవి ఇవ్వటం జరిగింది. బీసీ కార్పొరేషన్ ద్వారాగా చాలా లోన్స్ ఇచ్చాము. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారాగా మనము మిషన్స్ ఇచ్చాము. ఇచ్చామా లేదా? ఒక్కొక్క కుల వృత్తులకి ప్రకారంగా వాషింగ్ మిషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇస్త్రీ పెట్టలు ఇవ్వడం జరిగింది. జాలార్లకి ఐస్ పెట్టలు, వలలు కూడా ఇవ్వటం జరిగింది. అమ్మా సైడ్ ఇప్పుడు అప్పట్లో రెండు లక్షల లోన్ పెట్టుకుంటే, మూడు లక్షల లోన్ పెడితే మనకి ఒక లక్ష రూపాయలు మాత్రమే ఇవ్వటం జరిగేది కదా. ఆటోకి అప్లై చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి రెండు లక్షలకే డెబ్బై ఐదు పర్సెంట్, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది సబ్సిడీ ఈ లోన్లో ఇవ్వటం జరుగుతుంది. సారీ, రెండు లక్షలకు గాను డెబ్బై ఐదు వేల రూపాయలు వస్తుంది. బీసీ కార్పొరేషన్కి స్వయం ఉపాధికి సంబంధించిన లోన్స్ ఇవి. అలాగే మనకి ఈ కార్పొరేషన్లో ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్, ఆర్య వైశ్య, బ్రాహ్మణ్ కార్పొరేషన్లు, అలాగే కాపు కార్పొరేషన్, కాపు తెగ, అలాగే బలిజ మరియు ఒంటరి కులములు, బీసీ కార్పొరేషన్, ఇంకొకటి జనరిక్, వీళ్ళిద్దరికీ కూడా మనకి చెరుకొకటి యూనిట్ ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే మనకి ఎనిమిది లక్షల యూనిట్కి నాలుగు లక్షల సబ్సిడీ వస్తుంది. జనరిక్ మందుల షాపులు పెడతారు కదా, ట్యాబ్లెట్స్ అవి కూడా సబ్సిడీలో ఇచ్చిన షాపులకి నాలుగు లక్షల సబ్సిడీ. మిగిలిన లోన్స్ బీసీ కార్పొరేషన్కి సంబంధించి యాభై వేలు, అలాగే ఈఎస్ ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్కి సంబంధించి యాభై పర్సెంట్, ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్. ఈ లోన్స్ అన్నీ కూడా ఎవరైతే అప్లై చేశారో, ఎవరికైతే యూనిట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సబ్సిడీ ప్రకారంగా మీకు సబ్సిడీ రిలీజ్ అవుతుంది. మీకు బ్యాంకు వారు శాంక్షన్ చేసిన తర్వాత, సబ్సిడీ రిలీజ్ చేసిన తర్వాత మీరు కరెక్ట్గా రీపేమెంట్ చేయవలసి ఉంటుంది. Thank you.
వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న ప్రశ్న. వేదిక పై ఉన్నట్టు మేమంతా కలిసి ఇది మంచి ప్రభుత్వం అని అంటున్నాం, మీరేమంటారు? ఇది మంచి ప్రభుత్వం అని నేను అంటాను, మీరేమంటారు? మేమంతా అంటున్నాం ఇది మంచి ప్రభుత్వం, మీరేమంటారు? అందరికీ గమనించాలి, గత ఐదు సంవత్సరాల రాక్షస పాలనలో పేరుకు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి వాళ్ళ రాజకీయ పార్టీ నాయకులకు ఉపాధి కల్పించడం తప్ప ఒక్క కార్పొరేషన్ ద్వారా కూడా ఒక్క లోన్ అంటే ఒక్క సబ్సిడీ లోన్ అంటే ఒక్క సబ్సిడీ, అవునా కాదా? అవునా కాదా? గత ఐదు సంవత్సరాలలో యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టామని గొప్పగా చెప్పుకున్నప్పటికీ ఒక్క కార్పొరేషన్ ద్వారా ఒక్క సబ్సిడీ లోన్ కూడా ఇవ్వకుండా కాలం గడిపేసినటువంటి ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎంతో అప్పుల కుప్పలుగా చేసినప్పటికీ కూడా అనేక ప్రభుత్వంపై అనేక భారాలు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రాన్ని నడిపించడం కోసం ఉద్యోగస్తులు జీతాలు అవనివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ అవనండి, రైల్వే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కోట్లలో నిధులు అవసరం అయినప్పటికీ దానికన్నా నా బడుగు బలహీన వర్గాలే నాకు ముఖ్యం. వాళ్ళు బాగుంటేనే నేను బాగుంటాను, వాళ్ళు బాగుంటేనే వికసిత భారత్ సాధ్యమవుతుంది, వికసిత ఆంధ్రప్రదేశ్ సాధ్యం కావాలంటే బడుగు బలహీన వర్గాలు చిరు వ్యాపారాలు చేసుకుని వారు అభివృద్ధి చెందాలని కాంక్షిస్తూ మిగతా పనులన్నీ పక్కన పెట్టి వెంటనే ఈ సబ్సిడీ లోన్స్ ని ప్రారంభించడం జరిగింది. ఇటువంటి పండుగను ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలియజే తెచ్చినందుకు ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే జీవీఎంసీ అధికారులకు, ముఖ్యంగా మన ప్రియతమ శాసనసభ్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, అసెంబ్లీ టైగర్ విష్ణుకుమార్ రాజు గారికి పేరు పేరున మన అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. చేయాలా వద్దా? చేయాలి. మనం ఐదు రూపాయలకి పది రూపాయలకి వడ్డీ వ్యాపారాల ద్వారా వడ్డీలు తీసుకొని ఏదైతే నష్టపోతున్నామో కాల్ మనీ పదకొండు శాతం అంటే ఒక రూపాయి కన్నా తక్కువ వడ్డీకి మనకు రుణాలు ఇచ్చి మనం అభివృద్ధి చెందడం ద్వారా వికసిత ఆంధ్రప్రదేశ్ సాకారం అవుతుందని, వికసిత భారత్ సాధ్యమవుతుందని నమ్మిన ప్రభుత్వం ఇది. మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి అందరూ అండదండగా ఉండాలని, రానున్న ఏ ఎన్నికలైనా ఈ ప్రభుత్వాన్ని మీరు అందరూ గుర్తు పెట్టుకొని, ఇందాక అనేక మంది పెద్దలు అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. సహజంగా రాజకీయ నాయకులు మాకేమనిపిస్తుంది అంటే వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో ప్రతి ఒక్కరికి మేము కాదనుకుంటా చేసేయాలని అనుకుంటాం మేము రాజకీయ నాయకులు. అయితే సహజంగా బ్యాంకు వారికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఏదైతే మనం గతంలో తీసుకున్న లోన్స్ రీపేమెంట్ సరిగా చేసినట్టయితే, సిబిల్ స్కోర్ సరిగా ఉన్నట్టయితేనే మనకి లోన్ రావడం జరుగుతుంది. మీ ఏదైనా లోపం ఉంటే లోన్ రాకపోతే దయచేసి ఎవరిని నిందించవద్దు. గతంలో ఏమైనా లోన్ తీసుకుంటే ఆ రీపేమెంట్స్ ఏమైనా పెండింగ్ ఉంటే క్లియర్ చేయండి. క్లియర్ చేసి ఆ ఎన్ఓసి సర్టిఫికేట్స్ పట్టుకొని మీరు వచ్చినట్టయితే మీకు బ్యాంకర్స్ ఏదైనా మీకు లోన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం మనం చూస్తుంటాం, మొన్న ఫిబ్రవరి ఎండింగ్ లో బడ్జెట్ ప్రవేశించడం జరిగింది. బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ ఆధారంగా ఈ లోన్స్ కి ఎంత అయితే కేటాయించారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అలా అని రాని వారు నాకు లోన్ ఇవ్వలేదు కదా అని బాధపడాల్సిన పని లేదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు. భారత్ మాతాకి.
సార్ నేను ఒక్కటి అడిగి స్కోరు అంటే ఇందులో ఎంతమంది తెలుసు ఒకసారి చేతెత్తండి. సిబిల్ స్కోర్ ఎంతమంది తెలుసు?
ఎవరికి తెలియదు, అందరికీ తెలియదు.
ఇప్పుడు వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా సివిల్ స్కోర్ అంటే ఏంటో తెలియని వాళ్ళు వీళ్ళు. వీరికి మనం నామ్స్ పెట్టి సివిల్స్ అడిగి చేస్తే అక్కడ జిఎస్టీ ఉండి వ్యాపారం చేసిన వాళ్ళు సివిల్స్ అడుగుతారు. వాళ్ళక్కడ సివిల్స్ ఉంటే బ్యాంకులు వాళ్ళకే ఫోన్ చేసి మీకు సివిల్ ఉంది మేము లోన్ ఇస్తాం, మేము సివిల్ ఉంది మేము లోన్ ఇస్తాం, బ్యాంకర్లే ముందుకెళ్తారు. అలాంటిది సివిల్స్ అని పెట్టి ఇంతమందిలో మనం వాళ్ళ బాధ పెట్టడం అవుతాం. ఒకటైతే నేను చెప్తున్నా, మనకి సివిల్ స్కోర్ ఎవరంటే మన ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు. ఎందుకంటే ఆయన ఈ సివిల్స్ కోసం మాట్లాడతారు. అలాగే కూటమి నాయకులు కూడా ఈ సివిల్స్ని ఏ విధంగా తగ్గించి బ్యాంకర్లతో మాట్లాడి ప్రతి ఒక్కరికి కూడా సివిల్ అంటే ఈరోజు వెజిటేబుల్ అమ్ముతారు, టీ షాప్ పెడతారు, బార్బరీ షాప్ పెడతారు. వాళ్ళు బ్యాంక్ టర్న్ ఓవర్ ఉంటేనే సివిల్ స్కోర్ వాళ్ళకి హైలైట్ అవుతుంది. జిఎస్టీ ఉండి వాడి బిజినెస్ టర్న్ ఓవర్ చూస్తే సివిల్ స్కోర్ హైలైట్ అవుతుంది. వీళ్ళు ఎక్కడ ఫుట్పాత్ మీద కాయగూరలు అమ్మేవాళ్ళు, టీ అమ్మేవాళ్ళు, లేదంటే బార్బరీ షాప్ వాళ్ళకి సివిల్ స్కోర్ అంటే ఎలా వస్తుంది? వాళ్ళ బ్యాంక్ రోజు అమౌంట్ వేసి తీసి అమౌంట్ వేసి తీస్తే వాళ్ళకి సివిల్ స్కోర్ వస్తుంది. అలాంటిది ఏ రోజు ఆ రోజు వ్యాపారం చేసుకొని సాయంత్రం దుకాణాలు కట్టుకొని తెల్లారి మార్కెట్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకున్న వాళ్ళకి వీరికి బ్యాంక్కి టర్న్ ఓవర్ ఎలా వస్తుంది? ఇదేంటంటే బీసీ లోన్ సబ్సిడీ అంటే మనం ఎంతైతే బడుగు బలహీన వర్గాలకి పైకి లేపుతామని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో ఇంకా పేదవాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి, అలాగే యూత్ చదువుకునే పిల్లలు, చదువుకునే అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకోవడానికని ఈ యొక్క బీసీ లోన్ని ప్రవేశపెట్టి ప్రతి నియోజకవర్గానికి కూడా విశాఖపట్నానికి యాభై నాలుగు కోట్లు రిలీజ్ చేశారు. అలాగే దీన్ని ఈ సివిల్ అయినప్పుడు వాళ్ళందరూ చాలా బాధపడతారు. మన నామ్స్లో కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా దయచేసి మా ఒక మన నమ్మకం విన్నపం కూడా బ్యాంకులో చెప్తున్నాం, ఈ సివిల్ స్కోర్ పక్కన పెట్టి ఎవరైతే కొత్తగా లోన్ పెట్టారో వాళ్ళు ఎలిజిబిలిటీ చేయండి. పాత బ్యాంక్ లోన్ కట్టలేని వాళ్ళు కట్ చేసి ఉంచేయండి. ఎందుకంటే ప్రతిసారి లోన్ తీసుకోవడం, బ్యాంకులకు నామాలు పెట్టేయడం ఇది బాగా అలవాటు అయిపోయింది. గవర్నమెంట్ లోన్ అంటే ప్రతి ఒక్కరికి అనుభవం. అది చేతికి వచ్చిన వరకు ఆఫీసుల చుట్టూ తిరిగితే చేతికి వచ్చాక బ్యాంకు వాళ్ళు మీ ఇంటి చుట్టూ తిరుగుతారు.